మరో పోస్ట్ని షేర్ చేసుకుంటూ వచ్చేసిన నిఖిల్ సింపుల్గా ఉండడానికి ఎప్పుడూ లేట్ అవ్వదని టైటిల్ని అయితే జత చేసుకుంటూ వచ్చాడు. ఇక ఒక షర్ట్ వేసుకొని ఇక బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకుంటూ ఇక నిఖిల్ అయితే పోస్ట్ చేయడం జరిగింది. ఈ పోస్ట్ కింద నైనిక వచ్చేసి దిష్టి తీయండి అని కామెంట్ చేయడం జరిగింది. ఈ కామెంట్కి నిఖిల్ రిప్లై ఇస్తూ ఓకే ఓకే అంటూ రిప్లై అయితే ఇచ్చారు నిఖిల్. ఇక ఈ పోస్ట్ల కింద కామెంట్ల వర్షం అయితే కురుస్తూ వచ్చేస్తుంది. నిఖిల్ రీసెంట్గా కిరాక్ బాయ్స్ కిలాడి షో గేమ్ షోకి కూడా వెళ్ళారు. అయితే ఈ షోలో శోభా శెట్టి, అమర్దీప్ చౌదరి ఇలా చాలా మంది అయితే ఉన్నారు. ప్రస్తుతానికి చాలా ఇంట్రెస్టింగ్గా నడుస్తుంది ఈ షో. అయితే ఈ షోకి కావ్య గారు రాకపోవడానికి ఒక రీజన్ అయితే ఉండే ఉంటుంది. ఇక ఆదివారం విత్ మా పరివార్ షోలో నిఖిల్ కావ్య ఇద్దరు వెళ్ళడంతో వీరి టాపిక్ అయితే తెగ రచ్చలేసిపోయింది. వీరిపైన రూమర్స్, వీడియోస్, వీరి కలవట్లేదు, ఇక నిఖిల్ పైన కోపంగా ఉంది కావ్య అని ఇలా చాలా వీడియోస్ అయితే వచ్చాయి కావ్య బిహేవియర్ చూసి ఈ షోలో. మరి మళ్ళీ కావ్య ఈ షోకి వస్తే అలాంటి వీడియోస్ ఏమైనా వస్తాయేమో అని ఒక ఆలోచనతో కూడా తను రాలేకపోయి ఉండొచ్చు అని టాక్ అయితే వినిపిస్తూ వచ్చేస్తుంది. మరి నిఖిల్ పెట్టిన ఈ పోస్ట్కి రీజన్ ఏంటో తెలుసుకోవాలి.